ఒకరు చేసే రక్తదానం ముగ్గురి ప్రాణాలను కాపాడుతోందని అహల్య హాస్పిటల్ వైద్యులు శనక్కాయల ఉమాశంకర్, డాక్టర్ రాజకుమారి అన్నారు. కొత్తపేటలోని అహల్య హాస్పిటల్లో శనివారం డాక్టర్ రాజకుమారి జన్మదిన వేడుకలు జరిగాయి. వైద్య సిబ్బంది, బంధువుల సమక్షంలో రాజకుమారి తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. అనంతరం తలసేమియా బాధితులు, క్షతగాత్రులను ఆదుకోవడానికి తమ వంతుగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నేటి తరం యువత రక్తదానం పట్ల అవగాహన కలిగి ఉండి రక్తదానానికి ముందుకు రావాలని వారు పిలుపునిచ్చారు.
ఇవాళ అహల్య నర్సింగ్ హోమ్లో బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది మనుషుల మధ్య ప్రేమ, బాధ్యత, సేవ మనోభావాల్ని ప్రతిబింబిస్తుంది. ఈ రక్తదానం ఒక యూనిట్ చేస్తే 3 ప్రాణాల్ని రక్షించినట్టు. అన్ని సేవల కన్నా ఈ బ్లడ్ డొనేట్ చేయటం అనేది చాలా మంచి సేవ. ఇవాళ వచ్చిన వాలంటీర్స్ ఎవరైతే బ్లడ్ డొనేట్ చేశారో వాళ్ళందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ఈ సొసైటీలో ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు. ఈ యొక్క బ్లడ్ ఈ మగవాళ్ళైతే 4 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు, అలాగే ఆడవాళ్ళైతే 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. ప్లేట్లెట్స్
బ్లడ్ ఇచ్చిన అమ్మాయి
అయితే ఇంకా ఎక్కువ సార్లు ఇవ్వచ్చు, కానీ మెడికల్ సూపర్విజన్తోనే. బ్లడ్ ఇవ్వటం అనేది వచ్చిన వెంటనే చేయటం కాదు, కొన్ని బ్లడ్ టెస్టులు చేయటం వలన ఏమైనా హాని ఉందా లేదా అనేది చూసుకునే బ్లడ్ అనేది తీసుకుంటారు. సో బ్లడ్ ఇవ్వటానికి ఏమీ భయపడక్కర్లేదు, ఏమీ మనం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లా. ఈ బ్లడ్ ఇవ్వటం వలన ఒక ఉట్టి లైఫ్ని సేవ్ చేయటమే కాదు, మీకు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే హార్ట్ ప్రొటెక్షన్ ఉంటుంది, క్యాన్సర్ రాకుండా ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది. ఈ బ్లడ్ ఇప్పుడు చాలా నీడ్ ఉంది చాలా మందికి, ఎందుకంటే చాలా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ ఈ తలసీమియాకి చాలా మందికి బ్లడ్స్ కావాలి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా కొన్ని కాంప్లికేషన్స్ వలన ఈ బ్లడ్ అనేది దొరకటం చాలా కష్టం అవుతుంది, ఎస్పెషలీ కొన్ని గ్రూప్స్. సో బ్లడ్ డొనేషన్ చాలా అవసరం, చాలామంది చేస్తే చాలా మంచిది సొసైటీకి కూడా.
ఈరోజు అహల్య నర్సింగ్ హోమ్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టాము. మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ కానీ దాడి చేసినట్లయితే అధిక రక్తం అవసరమో సూచించి ముందుగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టమన్నారు. ఆ స్ఫూర్తితోటి ఈరోజు ఇక్కడ మనం అహల్య నర్సింగ్ హోమ్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. మన సైనికులు భారతదేశం బార్డర్స్ని కాపాడుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. ఎటువంటి సంబంధం లేకపోయినా మన కోసం మన నాయక్ గారు మన కోసం ప్రాణాలు వదిలారు. అలాగా మనం మన బాధ్యతగా భారతదేశం లోపల ఉన్న సమస్యలను మన యువకులు అందరం పోరాడి వాటిని మనం నిర్మూలించాలి. ఈ మధ్య కాలంలో సమ్మర్లో ఎక్కువ బ్లడ్ డొనేషన్స్ లేక తలసామియా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారన్న సంగతి తెలిసింది. వారి కోసం అలానే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్, ఏ ఊరు నుంచో ఏ ఊరికి వెళ్తూ సడన్గా ఒక ఆటో కానీ, ఒక లారీ కానీ, ఒక కారు కానీ యాక్సిడెంట్ అయ్యి తెలియని ఊరిలో వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు రక్తం ఇవ్వడానికి ఎవరు ఉండరు. అలాంటి రోడ్ ట్రాఫిక్ క్షతగాత్రులు అందరికీ కూడా ఉపయోగపడే ఈ యొక్క బ్లడ్ డొనేషన్ని అందరూ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క సమస్యలను లోపల ఏవైతే ఉన్నాయో ప్రజలు మనమే ముందుకొచ్చి ఈ సమస్యలను తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మాకు సహాయం చేసిన నీడ్స్ తలసేమియా బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి కూడా, అలానే డోనర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.